శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని బీసీ సంక్షేమ బాలుర వసతి గృహంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సింధూరారెడ్డి హాజరై అంబేద్కర్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. అంటరానితనం నిర్మూలించేందుకు అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని ఆమె కొనియాడారు.
మరి ఒకసారి గౌరవ పుట్టపర్తి
అందరికీ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు. నా ముందర మాట్లాడిన ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి గురించి ఆయన ఫుల్ లైఫ్ హిస్టరీ చెప్పారు. ఇప్పుడు నేను అది చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ప్రతి ఒక్క పాయింట్ అందరూ అన్ని కవర్ చేసేసారు. ఇలా చాలా జరుపుకుంటుంటాం మనం ప్రోగ్రామ్స్ ప్రతి మన లైఫ్లో, మన ప్రతి సంవత్సరం ఒక్కొక్క గ్రేట్ పర్సనాలిటీ గురించి తెలుసుకుంటూ ఉంటాము. ఇవాళ మనం అంబేద్కర్ గారి గురించి తెలుసుకున్నప్పుడు అది ఇవాళ మాత్రమే ఆయన గురించి తెలుసుకొని మర్చిపోవడం అనేది కాదు. ఇలా మనం చేసి ఆయన గురించి తెలుసుకున్న వాటిలో మన లైఫ్లోకి ఏవేవి మనం ఇంబైబ్ చేసుకోవచ్చు అనేది ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. మీరే మన ఫ్యూచర్ జనరేషన్, మన కంట్రీని మార్చే శక్తి ఉండేదంతా మీలోనే. ఇప్పటిదాకా అందరూ చెప్పారు ఆయన ఎంత గొప్పగా చదువుకున్నారు అనేది, ఆయన ఎన్ని డిగ్రీస్ కంప్లీట్ చేశారు అనేది, ఆయన చదువు వల్ల ఎంతమందికి ఇప్పటికీ మనం ఆయన్ని గుర్తు చేసుకుంటున్నామంటే నిజంగా చదువుకి అంత విలువ ఉంది అని మనకి ఇప్పుడే తెలుస్తుంది. మీ అమ్మ నాన్న కూడా అందరూ మీరు గొప్ప స్థానంలోకి రావాలనే మంచి ఒక స్కూల్ ఎంచుకొని మిమ్మల్ని దాంట్లోకి చేర్చారు. మంచి స్కూల్స్ ఉన్నాయి, మంచి ప్రభుత్వం కూడా మంచి ప్రతి ఒక్క వర్గంలో వారికి కూడా ముందు అడుగు వేయాలి, సమానత్వం కల్పించాలి, ఆయన ఆదర్శాలు తీసుకొని ప్రతి ఒక్క ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేది. ప్రభుత్వం అంత మంచి చేస్తుంది. మీరు ముందు మొన్న వచ్చిన బడ్జెట్ సెషన్ చూసారో లేదో నాకు తెలీదు పిల్లలు, ఒకసారి ఎప్పుడైనా న్యూస్ పేపర్ చూసినప్పుడు దాంట్లో ఉండే మంచిని మీరు ఎంతవరకు తీసుకుంటున్నారో ఒకసారి చూడండి.